హైదరాబాద్లో ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే అర్బన్ ఇన్ఫ్రా డెవలపర్స్ ని సంప్రదించండి.
Hello, welcome to Telugu Capital T V. నేను మీ రవి. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శ్వేత గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, nirmala sitharaman vijayamallya దగ్గర పద్నాలుగు వేల కోట్లు వసూలు చేశామని చెప్పేసి అన్నారు. విజయ్ మాల్యానేమో నేను కట్టాల్సింది ఆరు వేల కోట్లు, కట్టాల్సిన దానికంటే ఎక్కువనే వసూలు చేశారని చెప్పేసి ఆయన అంటున్నారు. కట్టాల్సిన దానికంటే ఎక్కువ కట్టినా కానీ దొంగ దొంగ అంటున్నారు అంటున్నారు. అసలు వీళ్ళ ఇష్యూ ఏంటి, ఈ కేసు ఏంటి మేడం?
ఈ కేసు గురించి డిస్కస్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి అసలు ఎవరైతే ఎకనామిక్ అఫెండర్స్ ఉంటారో, వేల కోట్లలో డబ్బు తీసుకొని వాళ్ళ ప్రాజెక్ట్స్ కోసం కానీ బిజినెస్ కోసం కానీ డబ్బు తీసుకొని ఎగ్గొట్టి పారిపోతున్నారు బయట కంట్రీస్కి.
ఓకే.
సో అసలు ఈ ఈ డబ్బు పూల్ చేసుకోవడం ఏంటి, ఈ ఏ లాస్ ఏ యాక్ట్స్ వీటికి గవర్న్ చేస్తాయి, ఇట్లాంటి విషయాల్ని ఇవన్నీ మనం ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం.
ఓకే.
యూజువల్లీ బ్యాంక్ ఏదైనా మీరు ఎటువంటి పర్సన్ అయినా లోన్ తీసుకుంటే యూజువల్లీ మనం ఎవ్రీ మంత్ ఈఎంఐస్ కడతాం.
యా.
ఓకే, ఒక ఈఎంఐ రీపే చేయకపోతే ఫర్ నైంటీ డేస్ అంటే మూడు నెలలు కంటిన్యూస్గా మనం పే చేయలేకపోయిన పరిస్థితుల్లో మనల్ని ఎన్పిఏగా డిక్లేర్ చేస్తారు.
ఓకే.
ఎన్పిఏ అంటే ఏంటి అంటే non performing asset. Banks usually R B I guidelines ప్రకారము వాళ్ళు బేరీజ్ వేసుకుంటారు, గుడ్ డెట్స్ బ్యాడ్ డెట్స్ అని. ఓకే, బ్యాడ్ డెట్స్ అంటే ఎలాంటివి అని అంటే ఈ ఎన్పిఏ అయినవి మూడు నెలల నుంచి మనము ఏవైతే డబ్బు పే చేయలేకపోతామో వీళ్ళందరూ ఎన్పిఎస్ కిందికి వస్తారు. అంటే ఏంటి అని అంటే బ్యాంక్ ఒక అవగాహనకు వచ్చేస్తుంది అనమాట, వీళ్ళు డబ్బు రీపే చేయలేకపోతున్నారు పలానా వ్యక్తులు, మనము కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి ఒకవేళ వాళ్ళ ఆస్తులు మన దగ్గర ఏదైనా ఉంటే మనము స్పెసిఫిక్గా ఏ ట్రిబ్యునల్కి వెళ్ళడము, స్పెసిఫై ఆ యాక్ట్ కింద ఒక ట్రిబ్యునల్కి వెళ్ళడము, క్లెయిమ్ చేసుకోవాలి, నష్టపోకూడదు, మనము ఎంతైతే అంత రికవర్ చేసుకోవాలి అనుకుంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే, ప్రీవియస్గా అసలు ఆర్డిబి యాక్ట్ అని ఉండేది, Recovery of Debts and Bankruptcy Act అని నైన్టీన్ నైంటీ త్రీ. అది దాని తర్వాత అమెండ్మెంట్ అయింది. అమెండ్మెంట్ అయిన తర్వాత సర్ఫేజీ యాక్ట్ అని వచ్చింది. సర్ఫేజీ యాక్ట్ ఏంటి అని అంటే Securitization and Reconstruction of Financial Assets and Security Interest అని. ఓకే, సర్ఫేజీ యాక్ట్ అంటారు.
ఓకే.
అది టూ థౌజండ్ టూలో వచ్చింది. ఈ సర్ఫేజీ యాక్ట్ త్రూ ఏం చేస్తాయంటే బ్యాంక్స్ ఈ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఉంటారో, ఈ బిజినెస్ పీపుల్, ఇప్పుడు vijayamallya లాంటి వాళ్ళే అనుకుందాము, వాళ్ళు ఈ ఆస్తులు బ్యాంకర్స్ దగ్గర తనఖా పెట్టి ఉంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళు రీపే చేయలేనప్పుడు సర్ఫేజీ యాక్ట్ ప్రకారము ఈ బ్యాంకుల దగ్గర వీళ్ళు తనఖా పెట్టి ఉంటారు కాబట్టి ప్రాపర్టీస్ వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో బ్యాంకర్స్ ఏం చేస్తారు, ఈ డిఆర్టీ అంటే డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని, అది ఒక కోర్టే, ఈ బ్యాంక్స్కి సంబంధించినవి మార్టిగేజ్కి సంబంధించినవన్నీ అక్కడ ఆ కేసెస్ డీల్ చేస్తారు.
ఓకే. ఓకే.
వాళ్ళని అప్రోచ్ అవుతారు, మరి పలానా వ్యక్తి మా దగ్గర అప్పు తీసుకున్నాడు, రీపే చేయలేకపోతున్నాడు, ఓకే, మేము వాళ్ళ ప్రాపర్టీ అగెయిన్స్ట్ ప్రొసీడ్ అయిపోవాలనుకుంటున్నాము, ఎందుకంటే ఆయన రీపే చేయట్లేడు, అందుకని ఆక్షన్కి వెళ్ళిపోవడము, దాన్ని సీజ్ చేసేయడము, సేల్ చేసేసుకోవడము, అక్కడి నుంచి మేము రికవరీ చేసుకుంటాము అని బ్యాంక్ని ఈ బ్యాంకర్స్ వెళ్ళి అప్రోచ్ అవుతారు, అడుగుతారు మాకు పర్మిషన్ ఇవ్వండి అని.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, ఇది డెట్ రికవరీ ట్రిబ్యునల్. ఓకే, అయితే ఎవరైతే ఈ ఎకనామిక్ అఫెన్సెస్ చేస్తారో, ఎకనామిక్ అఫెన్సెస్ అంటే ఏంటి అంటే డబ్బుకి సంబంధించిన లావాదేవీలు పెద్ద ఎత్తున జరిగి బ్యాంక్స్ని మోసం చేసి పారిపోయే వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళందరూ ఎకనామిక్ అఫెండర్స్.
హ్మ్. ఓకే.
మీరు తీసుకోండి, నీరవ్ మోడీని తీసుకుంటారో, మెహల్ చాక్సీని తీసుకుంటారో, లేకపోతే ఈ విజయ్ మాల్యాని తీసుకుంటారు, వీళ్ళందరూ ఎకనామిక్ అఫెండర్స్ కిందకే వస్తారు.
హ్మ్. ఓకే. వీళ్ళందరూ ఇదే. ఓకే.
ఈ వీళ్ళందరూ ఎన్పిఎస్ అయిపోయారు, ఎన్పిఏగా డిక్లేర్ చేయబడ్డారు.
హ్మ్.
అంటే ఏంటి అని అంటే ఇల్లు కట్టలేకపోతున్నారు, నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కింద వీళ్ళని డిటర్మైన్ చేసుకోవాలి అని బ్యాంక్స్ నోట్ చేసి పెట్టుకుంటాయి.
హ్మ్. ఓకే.
ఓకే, ఇప్పుడు కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ అని ఉంటుంది.
హ్మ్.
కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ అంటే ఏంటి అని అంటే ఒక గ్రూప్ ఆఫ్ బ్యాంక్స్, రకరకాల బ్యాంకులు అనుకోండి, S B I, Axis bank, Kotak bank, Union bank, ఇలా ఒక పదిహేను బ్యాంకులు అనుకోండి.
okay. హ్మ్. హ్మ్.
దాన్ని ఒక గ్రూప్ ఆఫ్ బ్యాంక్స్ని కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ అంటాం.
ఓకే.
వీళ్ళు గ్రూప్ ఆఫ్ బ్యాంక్స్గా ఎందుకు తయారవుతారు అని అంటే ఒక్క బ్యాంక్ దీనికి ఫండ్ చేయలేని పరిస్థితిలో ఉంటుంది, ఎందుకంటే వేల కోట్లు ఒకే బ్యాంక్ ఫండ్ చేయలేదు.
హ్మ్. వేల కోట్లు పోతే ఒకేసారి. హ్మ్.
అప్పుడు ఏం చే ఏం చేస్తారంటే కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ వాళ్ళు ఒక గ్రూప్గా పోగయి ఈ ప్రాజెక్ట్కి మేము ఫండ్ చేస్తాము అని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ టేక్ విజయ్ మాల్యానే తీసుకుందాం, ఆయన కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అనే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు అనుకుందాం.
ఓకే. హ్మ్. ఓకే.
దానికి ఒక్కలే ఫండ్ చేయలేరు కాబట్టి ఒక్క బ్యాంక్, ఈ కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ ఏం చేసిందంటే ఆయనకి ఇంత డబ్బు అప్పుగా ఇచ్చింది, ఫండ్ చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఈ బిజినెస్ సెటప్ చేయడానికి ఆయన అలా తొమ్మిది వేల కోట్లు తీసుకున్నారు.
హ్మ్. ఓకే.
ఎప్పుడు? రెండు వేల పదమూడు కన్నా ముందే.
ఓకే. హ్మ్.
రెండు వేల పదమూడులో ఆయన డిఫాల్ట్ అయిపోయారు.
హ్మ్. అప్పటికే రెండు వేల పదమూడుకే డిఫాల్ట్.
అప్పటికే ఈ ఈ పదిహేడు రకాల బ్యాంకుల దగ్గర, కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ దగ్గర ఆయన తొమ్మిది వేల కోట్లు తీసుకున్నారు, కట్టలేకపోయారు, తొమ్మిది వేల కోట్లు డిఫాల్ట్ అయ్యారు.
యాహ్! హ్మ్. ఓకే.
ఓకే, ఎప్పుడు? రెండు వేల పదమూడులో.
ఓకే. హ్మ్.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనం, పదకొండేళ్ళు అయిపోయింది ఆల్రెడీ, ఎన్పిఏ అయిపోయే పదకొండేళ్ళు అయిపోయింది.
ట్వంటీ ఫోర్. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, అయితే ఈ పదకొండేళ్ల నుంచి ఇంట్రెస్ట్ అసలు క్యాలిక్యులేట్ చేయండి మీరు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు విజయ్ మాల్యా గారు ఏమంటున్నారంటే, నేను తీసుకుంది ఆరు వేల కోట్లు, దానికి నేను పన్నెండు వందల కోట్లు ఎక్స్ట్రా మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ కూడా కట్టాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నేను మొత్తం రీపే చేశాను, అంటే నేను నేను కట్టాల్సింది ఏడు వేల కోట్ల చిల్లరే, బట్ నా దగ్గర పద్నాలుగు వేల కోట్లు రికవర్ చేశానని nirmala sitharaman గారు చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి నా దగ్గర ఎక్కువ వసూలు చేశారు కదా, ఇంకా నన్ను దొంగలాగా ఎందుకు చూస్తున్నారు అని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన తీసుకుంది తొమ్మిది వేల కోట్లు, అప్పటికే డిఫాల్ట్ అయింది, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
హుహు. హ్మ్.
ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ ఇండియాలో విపరీతంగా అప్పులు చేసేయడము పెద్ద అమౌంట్స్లో, More than hundred crores.
ఓకే. హ్మ్. okay. హ్మ్.
బయట దేశాలకు పారిపోతుంటారు కదండి, వాళ్ళని గవర్న్ చేసే ఒక యాక్ట్ కూడా ఉంది, Very stringent act.
హ్మ్. హుహు. Okay.
అదేంటి అని అంటే ఫ్యూజిటివ్ ఎకనామిక్ అఫెండర్స్ యాక్ట్ అని టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకొచ్చారు.
ఓకే.
అది కూడా ఈయనను గవర్న్ చేస్తుంది. ఇట్లా ఎవరైతే డబ్బు ఎగ్గొట్టి పారిపోతారో వీళ్ళందరూ.
ఓకే.
సో యూజువల్లీ ఈ ఎకనామిక్ అఫెన్సెస్ అన్నీ ఏవైనా అయితే వెంటనే మనకి గుర్తొచ్చేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు వస్తుంది సీన్లోకి అని అంటే ఈ Prevention of Money Laundering Act ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు తీసుకొచ్చారు అని అంటే టూ థౌజండ్ టూలో తీసుకొచ్చారు. ఓకే, ఈ యాక్ట్ని ప్రకారము ఈడీ సీన్లోకి వస్తుంది.
ఓకే.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళ ఆస్తుల్ని అటాచ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఒక ఒక వ్యక్తి, ఒక బిజినెస్ పర్సన్ కానీ ఎవరైనా ఒక ఆర్గనైజేషన్ కానీ వంద కోట్ల కన్నా పైన వాళ్ళు అప్పులు చేసి రీపే చేయలేకపోతే వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, వాళ్ళు ఎక్కడున్నా కానీ ఇక్కడ ఇండియాలో వాళ్ళకి ఏవైతే ఆస్తులు ఉంటాయో వాటిని అటాచ్ చేయడానికి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ ఉన్నాయి.
హ్మ్. రైట్స్ ఉంటాయి. హ్మ్.
దాని ప్రకారమే Fugitive Offenders Act two thousand eighteen, ఈ మనీ లాండరింగ్ యాక్ట్ ఇదొకటి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిటి కింద డెట్ రికవరీ ట్రిబ్యునల్ని అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
ఓకే, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఏమని, పలానా వ్యక్తి vijayamallya తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టేశాడు, ఆయన కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం ఫండ్ చేసుకున్నారు, ఆయన ఉన్న ఆస్తులన్నీ అటాచ్ చేయాలి అని.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే అటాచ్ చేశారు.
హ్మ్.
తొమ్మిది వేల కోట్లు అసలు.
హ్మ్.
ఓకే, అప్పటి నుంచి దానికి వడ్డీ
ఓకే. వడ్డీ, బ్యాంక్ వడ్డీ. హ్మ్.
తీసుకున్నారు.
ఓకే.
దాంట్లో తప్పే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను మొత్తం రీపే చేశాను అంటున్నాడు. రీపే చేసావు కదా, మరి why don't you come to India and prove it?
హ్మ్. Yeah! నిజంగా రావచ్చా?
ఇంకా అరెస్ట్ చేస్తారు అనే భయం ఎందుకు?
హ్మ్. ఓకే.
అవసరం లేదు. ఎవరైతే ఫైనాన్షియల్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళని పైన ఒకవేళ దేశం దాటి వెళ్ళిపోయినా కానీ వాళ్ళ ప్రాపర్టీస్ని డెఫినెట్గా వదలరు, అవన్నీ అటాచ్ చేస్తారు, డెఫినెట్గా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటారు.
ఓకే. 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 హ్మ్.
ఎందుకంటే ఈ యాక్ట్స్ అన్నీ చాలా స్ట్రింజెంట్ యాక్ట్,
హ్మ్. సో, ఇప్పుడు రీసెంట్‌గా వచ్చాయా మేడం? ఇప్పుడు స్ట్రిక్ట్‌గానే ఉంది. ఇప్పుడు ఆ అవకాశం లేదు.
స్ట్రిక్ట్గానే ఉంది.
పారిపోయే అవకాశం లేదు.
లేదు పారిపోయినా కానీ సరే నువ్వు పారిపోతావు, ఇక్కడ నీ ఆస్తులన్నీ అటాచ్ అయితే ఏవేవి రికవర్ చేసుకోవాలో అవి డెఫినెట్గా గవర్నమెంట్ చేసుకుంటుంది.
ఓకే. హ్మ్. యాహ్! చేసేసుకుంటారు. హ్మ్. Okay madam. Thank you so much. చాలా వివరంగా చెప్పారు. vijayamallya అంటే ఇప్పటి నుంచి కాదు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఒక హాట్ టాపిక్‌గా ఉండేది. ఫైనల్‌గా కొత్త సుఖాంతం అయిపోయింది. కట్టేశాడు మొత్తానికైతే.
సి కట్టేశారు అని nirmala sitharaman గారే చెప్పారు.
హ్మ్. హ్మ్. పాపం కాకపోతే దొంగ దొంగ అంటున్నారని ఫీల్ అవుతున్నారు.
అంతే.
సో, చాలా క్లియర్‌గా చెప్పారు మేడం. అసలు అందరికి అర్థమయ్యేలాగా చాలా క్లియర్‌గా చెప్పారు. Thank you so much.
Thank you.